Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 స్క్వేర్ యార్డ్స్ DTCP approved లేఅవుట్లో ఒక మంచి ప్లాట్ ఇల్లు కట్టుకోవడానికి పనికొచ్చే విధంగా మీరు సరౌండింగ్స్ అంతా గమనించవచ్చు. ఇల్లు కట్టుకోవడానికి పనికొచ్చే విధంగా మంచి ప్లాట్ అయితే నేను మీకు ఈరోజు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అక్కడ ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో అవన్నీ వాళ్ళంతా కూడా ఎంప్లాయీస్ అనమాట, కంపెనీస్ కి వెళ్ళే ఎంప్లాయీస్. బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక 200 మీటర్ల ముందుకు వస్తే మనకి వెంచర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ వెళ్తే SEZ వస్తుంది. దగ్గర దగ్గర 30-40 కంపెనీస్ ఉన్నాయి అక్కడ. పక్కనే ఒకటి 100 ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది, నర్సీ మోంజీ ఇన్స్టిట్యూట్. సో ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్ కి అయితే 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి జడ్చర్ల అయితే 3 కిలోమీటర్లే. సో సెంటర్ లో మంచి లొకేషన్ లో ఉందన్నమాట. మనం ఇప్పుడు చూస్తున్నది అయితే ఇది DTCP 10 ఎకరాల లేఅవుట్. ఇదైతే 33 ఫీట్ల రోడ్ అనమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, 3650 సైజ్ లో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మనకు మంచిగా ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒకటి స్టోన్ అనమాట, ఒకటి ఈ స్టోను అక్కడ అది. సో అది ఇది మొత్తం 4 స్టోన్లు, మధ్యలో 200 గజాలు పర్ఫెక్ట్ ఉందన్నమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వెనకాల ఇల్లు కూడా ఉన్నాయి ఆల్రెడీ. మొత్తం వాటిల్లో అంతా రెంట్ల పర్పస్ వచ్చేసినారు, చుట్టుపక్కల అంతా ఇండ్లే అనమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కరెంట్ లైన్లు కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ, పార్క్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఇక్కడ సెంటర్ లో ఇక్కడ ఎంట్రన్స్ లో ఆర్చ్ కూడా ఉన్నది, మీరు గమనించవచ్చు. సో ఫ్రెండ్స్, ఇటువంటి మంచి లొకేషన్ లో సూపర్బ్ ప్లాట్ అన్నమాట. సో ఆల్రెడీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఇంకా రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది. సో ఇటువంటి మూమెంట్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెడితే రాబోయే 3 సంవత్సరాల్లో మీకు ఈజీగా డబుల్ అయిపోయే అవకాశం ఉంది ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.